సమీరా లోయలో పడి చనిపోయిన తర్వాత ఆనందభైరవి శరణ్యతో అది చేసిన పాపాలే దాన్ని బలి తీసుకున్నాయి. ఈ విషయం నువ్వు దర్శన్కి కూడా చెప్పొద్దు. మనం ఇంటికి వెళ్దాం పదమ్మా, ఇప్పటి నుండి ఆ సమీర గురించి మర్చిపో అని చెప్పి ఆనందభైరవి శరణ్యకు చెప్పి శరణ్యని ఇంటికి తీసుకెళ్ళిపోతూ ఉంటుంది. మరోవైపు దర్శన్కి కాంచన ఫోన్ చేస్తుంది. దర్శన్ బాబు గారా మాట్లాడేది? నేను సమీరా వాళ్ళ ఇంట్లో పని మనిషిని సార్, నేను సమీరా చచ్చిపోయింది అని కాంచన అంటూ ఉంటే, ఏంటండి ఏం మాట్లాడుతున్నారు మీరు, సమీరా చనిపోవడం ఏంటి అని చెప్పి దర్శన్ అంటూ ఉంటాడు. దాంతో అవును బాబు, సమీరా చనిపోయింది క్యాన్సర్తో కాదు, శరణ్య అనే అమ్మాయి లోయలోకి తోసేసి చంపేసింది అని అంటూ ఉంటే, ఏంటి మీరనేది, సమీరాను శరణ్య లోయలోకి తోసి చంపడం ఏంటని దర్శన్ షాకింగ్గా అడుగుతూ ఉంటాడు. మీరు నమ్మకపోతే మీకు వీడియో కూడా పంపిస్తాను చూడండి అని చెప్పి కాంచన దర్శన్కి వీడియో పంపించి మొత్తానికి సెకండ్ ఇన్నింగ్స్కి చిచ్చు పెట్టాను అని ఆనందపడిపోతూ ఉంటుంది. దర్శన్ ఆ వీడియో చూసి అందులో శరణ్య సమీరాను కాగడాతో బెదిరించడం, సమీరాను చంపేస్తానని బెదిరించడం, దాంతో సమీరా లోయలో పడిపోయి తను ఒక పెద్ద బండ మీద పడి చనిపోవడం, ఇదంతా కూడా చూసి దర్శన్ నిజంగానే శరణ్య సమీరాను చంపేసిందని అపార్థం చేసుకుంటాడు. ఎంతో బాధగా కార్ డ్రైవ్ చేసుకుంటూ వెళ్తూ ఫుల్గా మందు తాగుతూ ఉంటాడు. మరోవైపు అనన్య కుట్ర ప్రకారం రౌడీలు దర్శన్ని వెంటాడుతూ ఉంటారు. ఇక దర్శన్ అలా కార్ని స్పీడ్గా డ్రైవ్ చేసుకుంటూ మందు తాగుతూ వెళ్ళి ఒక చెట్టుకి గుద్దేస్తాడు. దర్శన్కి యాక్సిడెంట్ అవుతుంది. తలకు బలమైన గాయమయ్యి రక్తం కారుతూ ఉంటుంది. కొన ఊపిరితో ఉన్న దర్శన్ దగ్గరికి ఒక రౌడీ వచ్చి అనన్య కుట్ర ప్రకారం శరణ్యతో ఫోన్ మాట్లాడుతున్నట్టుగా నటిస్తూ ఉంటాడు. శరణ్య మేడం, మీరు చెప్పినట్టుగానే మీ ఆయనకు యాక్సిడెంట్ చేశాము, కొన ఊపిరితో ఉన్నాడు, ఆయన బతకడం కష్టమే అని చెప్పి రౌడీ ఫోన్లో మాట్లాడుతుంటే ఆ మాటలు దర్శన్ వినేస్తాడు. ఆ రౌడీ పక్కకు వచ్చి అనన్యకు ఫోన్ చేసి, మేడం మొత్తానికి మీరు మీరు చెప్పమన్నట్టుగానే నేను ఆ శరణ్య అనే ఆవిడే ఇదంతా చేయించిందని అతను నమ్మేలాగా చేశాను, అతను నా మాటలన్నీ వినేశాడు అని చెప్పి ఆ రౌడీ అంటూ ఉంటే వెరీ గుడ్ అని చెప్పి అనన్య ఫోన్ పెట్టేసిన తర్వాత, ఒసే శరణ్య, నీ జీవితం మళ్ళీ ముళ్ళ కంపలో చిక్కుకున్న గాలిపటంగా మారబోతుంది. నీ మొగుడు యముడయ్యి దర్శన్ టూ పాయింట్ ఓగా తిరిగి రాబోతున్నాడు అని చెప్పి అనన్య ఆనందపడిపోతూ ఉంటుంది. దర్శన్కి తీవ్రంగా గాయాలవ్వడంతో అప్పుడు రోహిత్ మొదటి భార్య అయిన ప్రీతి వన్ జీరో ఎయిట్కి ఫోన్ చేసి దర్శన్ని హాస్పిటల్లో అడ్మిట్ చేయిస్తుంది. హాస్పిటల్ వాళ్ళు ఆనంద్ భైరవికి ఫోన్ చేస్తారు. దర్శన్ గారికి యాక్సిడెంట్ అయింది అని హాస్పిటల్ నుండి ఫోన్ రావడంతో ఆనంద్ భైరవి, శరణ్య, రోహిత్, లీలావతి వీళ్ళందరూ కూడా ఏడుస్తూ హాస్పిటల్కి వస్తారు. హాస్పిటల్లో దర్శన్కి ట్రీట్మెంట్ జరుగుతూ ఉంటుంది. డాక్టర్ ఇప్పుడు మా అబ్బాయికి ఎలా ఉంది అని ఆనంద భైరవి అంటూ ఉంటే, బ్లడ్ చాలా లాస్ అయిందండి, తలకు గాయం కూడా బలంగా తగిలింది, అతని కండిషన్ క్రిటికల్గానే ఉంది, కొంచెం సేపు గడిస్తే కానీ ఎలా ఉంటుందో చెప్పలేము అని డాక్టర్ అనడంతో శరణ్య ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. తల్లి, నిన్నే నమ్ముకున్నాను, పొరపాటున నా మాంగళ్యానికి ఏదైనా అయితే నేను కూడా నీ పాదాల దగ్గర ప్రాణాలు వదిలేస్తాను అని చెప్పి శరణ్య వేడుకుంటూ ఉంటుంది. ఇప్పుడే ఒక సమస్య తొలగిపోయిందంటే మళ్ళీ ఇంకో సమస్య మొదలై మొదలైంది ఏంటి ఆనంద అని చెప్పి లీలావతి బాధగా ఆనందతో అంటూ ఉంటుంది. ఆనంద ఎంతగానో ఏడుస్తూ ఉంటే ఇకప్పుడు రోహిత్ బాధపడకు పిన్ని, దర్శన్ మళ్ళీ నవ్వుతూ మన ముందుకి తిరిగి వస్తాడు, పాజిటివ్గా ఉందామని చెప్పి అంటూ ఉంటాడు. మేము మా ప్రయత్నం చేస్తున్నాము, ఆ దేవుడి అనుగ్రహం కూడా ఉంటే ఖచ్చితంగా ఆయన కోలుకుంటారు అని డాక్టర్ అంటూ ఉంటారు. కొద్దిసేపటి తర్వాత ఆయన మళ్ళీ దర్శన్ దగ్గరికి వచ్చి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. దర్శన్లో మార్పు కనిపించడంతో అతనిలో చలనం మొదలవ్వడంతో డాక్టర్ బయటకు వచ్చి మీ అబ్బాయి కోలుకుంటున్నాడు, హీజ్ అవుట్ ఆఫ్ డేంజర్ అని చెప్పి అనడంతో ఆనంద వాళ్ళు ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటారు. Thanks doctor అని చెప్పి ఆనంద అంటూ ఉంటే, మీరు thanks చెప్పాల్సింది నాకు కాదు, అతన్ని సరైన సమయానికి తీసుకొచ్చిన అమ్మాయికి. ఆ అమ్మాయి కనుక సమయానికి తీసుకుని రాకపోయి ఉండుంటే పరిస్థితి చేయి దాటిపోయి ఉండేది అని చెప్పి డాక్టర్ అంటూ ఉంటారు. ఎవరు డాక్టర్ ఆ అమ్మాయి అని చెప్పి ఆనంద వాళ్ళు అడుగుతూ ఉంటారు. ఇప్పటి వరకు తను ఇక్కడే ఉండాలి అని చెప్పి అప్పుడే లోపలికి వస్తున్న ప్రీతి వైపు డాక్టర్ చూపిస్తూ ఉంటారు. ప్రీతిని చూడగానే రోహిత్, ఆనంద వీళ్ళందరూ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. ప్రీతిని చూడగానే ఆనంద గతంలో రోహిత్ని వదిలేసి వెళ్ళిపోవడానికి కొంత డబ్బిచ్చి విడాకుల పేపర్స్ మీద సంతకం పెట్టమన్న విషయాన్ని ఆనంద గుర్తు చేసుకుంటుంది. అప్పుడు ప్రీతి, నేను ఎట్టి పరిస్థితుల్లోనూ సంతకం పెట్టను, ఆస్తిలో సగం వాటా ఇస్తేనే సంతకం పెడతాను అని అన్న మాటలు ఇవన్నీ ఇంట్లో వాళ్ళందరూ కూడా గుర్తు చేసుకుంటారు. ప్రీతి డాక్టర్ దగ్గరికి వచ్చి ఇప్పుడు అతనికి ఎలా ఉంది డాక్టర్ అని అంటూ ఉంటే అప్పుడు doctor he's out of danger అని అంటూ ఉంటారు. అమ్మవారి కుంకుమను దర్శన్కి పెట్టండి డాక్టర్, నేను గుడికి వెళ్ళొచ్చాను అని చెప్పి ప్రీతి కుంకుమ బొట్టుని డాక్టర్కి ఇస్తుంది. ఆ తర్వాత ప్రీతి ఆనందతో, అత్తయ్య గారు, ఒకప్పుడు నేను మీరేంటో మీ మనసేంటో అర్థం చేసుకోకుండా మిమ్మల్ని అందరినీ ఎంతగానో బాధ పెట్టాను, అందుకు నన్ను క్షమించండి అత్తయ్య గారు. నేను మీ విలువ లేటుగా తెలుసుకున్నాను, అందుకే పశ్చాత్తాపంతో మీ మీ ముందుకి రాలేక నాలో నేను గత కొద్ది కాలంగా ఎంతగానో బాధపడుతున్నాను. ఇప్పుడు నా మరిది దర్శన్ని కాపాడుకునే అవకాశం నాకు లభించింది. నన్ను క్షమించండి అత్తయ్య గారు, గతంలో నేను చేసిన పాపాలకు నన్ను మన్నించండి అని చెప్పి ప్రీతి దండం పెడుతూ ఉంటుంది. దాంతో ఆనంద, అమ్మ ప్రీతి, గతంలో జరిగిన విషయాల గురించి మాట్లాడుకోవడానికి ఇది సమయం కాదు. ఇప్పుడు నీ మీద మాకు ఎటువంటి కోపము లేదు, కేవలం మాకున్నది కృతజ్ఞత మాత్రమే.
మా ఆనంద నిలయంలో విషాదం జరగకుండా నువ్వు మా కుటుంబాన్ని కాపాడావు, అందుకు మేము నీకు రుణపడి ఉంటాము అని చెప్పి ఆనంద అంటూ ఉంటుంది. ఇంతలో డాక్టర్ అక్కడికి వచ్చి దర్శన్ గారు స్పృహలోకి వచ్చారని చెప్పి అంటూ ఉంటే ఆనంద వాళ్ళు సంతోషంగా దర్శన్ దగ్గరికి వెళ్తూ ఉంటారు. మరి దర్శన్ని కాపాడిందన్న కృతజ్ఞతతో రోహిత్ భార్యగా ప్రీతిని ఆనంద భైరవి కుటుంబం ఒప్పుకుంటుందా? ఏం జరగబోతుందో మరి మన ఛానల్ తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.